ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా ఓం. ఇప్పుడు మీరు ఏ ఏ మంత్రాలు తీసుకున్నారో వాటిని పద్దెనిమిది సార్లు చెప్పుకోండి. తర్వాత ఏం చేస్తారంటే, ఇప్పుడు ఏకాగ్రత ఏకాగ్రత అనేది మనకు ముఖ్యంగా కావాలి. ఏకాగ్రత అంటే ఇంకా మన మనస్సులో మన మనస్సులో కానీ శారీరకంగా కానీ భావనలో కానీ ఓం తప్ప ఇంకొకటి ఏమీ లేదు అనే భావన దృఢం కావాలి. అర్థమవుతుందా? నిన్న పుష్పం చూపించి ఏం చేసినాం లాస్ట్కి? ఏదైతే కనిపిస్తూ ఉందో మొదట చేమంతి అని అన్నారు. చేమంతి ఏమైంది? చేమంతి పొయ్యి రేకులు వచ్చింది. వినండి, మీరు బాగానండి, వినిపిస్తుంటే చెప్పండి, లేదంటే ఇంకా సౌండ్ పెంచుతా.
చేమంతి పోయిందా? చేమంతిని తీసేసినాం, చేమంతిని అన్నాం మొదట, మళ్ళీ చేమంతి ఏమైంది? పోయింది. ఇంకేం మిగిలింది? రేకులు మిగిలినాయి. అవునా? రేకులు కూడా ఏమవుతుంది? బాగా చూస్తే రేకులా ఉండేది అక్కడ. రేకులు అని మనస్సు పెట్టిన పేరు అది. రేకులని మనస్సు అనింది, అది కూడా తీసేసినాం, రేకులు కూడా తీసేసినాం. ఇప్పుడేముంది? ఎల్లో కలర్ అని అన్నారు. ఎల్లో కలర్ కూడా మనస్సు పెట్టిన పేరు కాబట్టి అది కూడా పోయింది. ఇప్పుడు ఇంకేముంది ఆడ? ఆడ ఉంది, అది ఒక ఒక నిత్య నూతనంగా ఉంది చూసేదానికి, అవునా కదా? నూతనంగా బాగా ఉన్నది, కళకళానున్నది. అది భగవంతుని వైభవం. అది భగవంతుని వైభవం. అర్థమవుతుందా? అలాగే సర్వము భగవంతుని వైభవమే. ఇప్పుడు నీకు కనిపిస్తూ ఉండేదంతా ఏదైనా సరే చూడు, ఏది చూసినా భగవంతుని వైభవం అవునా కదా? అంతా భగవంతుని వైభవమే. ఇప్పుడు ఈ బిల్డింగ్ కట్టినారని అనుకో, ఈ బిల్డింగ్ మేస్త్రి కట్టింటాడు. మేస్త్రి కట్టినా కూడా మేస్త్రి బుద్ధిలో ఆ ఆ బుద్ధిని ప్రేరేపించి వెనకాల ఉన్నది ఎవరు? భగవంతుడే కదా. అంటే ఆ నైపుణ్యాన్ని ఇచ్చాడుగా. అంటే ప్రతిదీ నువ్వు చూడు, ఏది చూసినా ఇప్పుడు ఏమిటి? ఏది చూసినా
భగవంతుని
ఆ భగవంతుని వైభవమే. ఈ నువ్వు ఏదైనా చూడండి, ఏది చూసినా భగవంతుని వైభవమే. ఏమంటే చాడీలు చెప్పేవాడిని చూడు చూడండి, చాడీలు చెప్పేవాడిని, దొంగతనం చేసేవాడిని, అది కూడా భగవంతుని వైభవమే. చూడు, దొంగతనం చేసేవాడిని ఎట్లా భగవంతుని వైభవంగా చూచుట అంటే, భగవంతుడు చూడు అతన్ని ఎంత దిగజార్చేటట్లుగా, వాడి కర్మ ఉంది కదా, వాడు కర్మ చేసుకొని భగవంతునికి దూరంగా దిగజారిపోతున్నాడా లేదా?
దిగజారిపోతారు.
భగవంతునికి దూరంగా పోతున్నాడా? భగవంతుని దగ్గర వస్తున్నాడా? భగవంతునికి దూరంగా పోతున్నాడు. ఇది ఎవరు ఎవరి వాని బుద్ధికి వాడి కర్మ ఉంటుంది, ఎక్కడో ఉంది. ఆ కర్మ ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఆ కర్మ భగవంతుని కంటే ఇంకా దూరంగా పోయేటట్లుగా వాడి కర్మ కదా చేస్తూ ఉంది. దాన్ని ఇప్పుడు తీసుకొచ్చి ఇచ్చింది ఎవరు?
ఈశ్వరుడే.
ఈశ్వరుడు భగవంతుడు
ఎవరి కర్మ అయినా ఇచ్చేది ఎవడు? ఈశ్వరుడే కదా. ఇప్పుడు వాడికి వాడికి ఆ బుద్ధి బుద్ధి పెరిగి అట్లే చేసేట్లుగా చేసింది ఎవరు?
ఈశ్వరుడు
ఈశ్వరుడే. అంటే ఇప్పుడు వాడిని చూసేది కూడా ఈశ్వరునిగా చూడు. ఈశ్వర వైభవం. ద్యూతం చలయతామస్మి. జూదమాడే వాళ్ళల్లో జూదమాడే వాళ్ళల్లో ఓడిపోయేటట్లుగా చేసేది నేనే, గెలిచేటట్లుగా చేస్తా ఉండేది కూడా నేను. అంటే భగవంతునికి ఏం పని లేదా? వాడి కర్మను అనుసరించి వాడక్కడ ఓడిపోయేటట్లుగా ఇంకా దిగజారిపోయేటట్లుగా చేసింది వెనకాల ఉండే ఉండేది నేనే, నాకు తెలుసు. ఒకడు గెలిచినాడు, వాడు గెలిచినాడంటే వాడిని గెలిపించింది నేనా? వాడి కర్మానుసారంగా వాడి ఫలాన్ని ఇచ్చిన నేను. గెలిపించింది నేను కాదు, గెలిపించింది నేను కాదు. గెలిపించింది నేను అన్నానంటే పడిపోయినావు. భగవంతుడు భగవంతుడి పైన నెట్టేసినావు, భగవంతుడు కర్త అయిపోయినట్లుగా అవుతుంది. భగవంతుడు కర్త అవుతాడా? భగవంతుడు కర్త కాడు. కాబట్టి వాడి కర్మను అనుసరించి వాడికి ఆ ఫలాన్ని ఇచ్చి వాడిని భగవంతుడు గెలిచేటట్లుగా ఆడు చేశాడు. వీని కర్మను అనుసరించి వీడు ఇట్లా నాశనమయ్యేటట్లుగా చేశాడు. అవునా? జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వతామహం. జయోస్మి, వాడు జయించినాడు. జయించిన వాళ్ళల్లో ఆ జయించగలిగే సామర్థ్యాన్ని వాడి కర్మానుసారంగా నేను వాడికి ఇచ్చినాను అంతే. నేనేమన్నా వాడికి వచ్చి ఇచ్చినానా? ఎందుకు? వాడు దానికి వాడు వాడు నేను జయించాలి నేను జయించాలనే తపన వాడికి ఉంది కాబట్టి వాని తపన అనుసరించే వాడికి నేను ఫలాన్ని ఇచ్చినాను. వీడు ఆ మార్గంలో రాలేదు, వీడు పతనమయ్యేటట్లుగా చూసినాడు కాబట్టి వీడు కూడా పతనమయ్యేటట్లుగా వాడికి ఇచ్చింది కూడా నేనే. ఇప్పుడు వాడి ఫలాన్ని వాడికి ఇచ్చినానే కానీ నేనేమన్నా చేశానా?
లేదు.
ఇప్పుడు చూడు, నువ్వు ఎవరినన్నా చూడు, భగవంతుని వైభవమే తెలియబడుతుందా, ఇంక వేరే తెలియబడుతుందా?
వైభవం
నేను ఎట్లుండాలి ఇప్పుడు?
నీకు భగవంతుని వైభవం చూస్తున్నాను.
నేను ఎట్లుండాలి ఇప్పుడు? నేనంటే ఎవరు? నేనన్నా? ఎవరికి వాడే? నేను ఎట్లుండాలా? సాక్షిగా ఉండాల. భగవంతుని వైభవాన్ని చూసే సాక్షిగా నేను ఉండాలా. భగవంతుడంతా ఏమి నడిపిస్తున్నాడో చూస్తుండేటువంటి వాడిగా, గుర్తించేవాడిగా నేను ఉండాలా. అంటే భగవంతుని వైభవాన్ని గుర్తించే సామర్థ్యాన్ని నాకు ఇవ్వు అని భగవంతుని కోరాలా.
అర్థమవుతుందా? ఇట్లా చేస్తే ఏమవుతుందంటే మన బుద్ధిలో ఉండదు చూడండి, మన బుద్ధిలో ఉండాయే ఏంటి అన్నీ పెంచి పెట్టుకున్నాను చూడండి, అవన్నీ ఏమవుతాయి? ఈ భగవంతుని వైభవమును గుర్తించే కారణము చేత మన మనసులో ఉండేటివన్నీ అవన్నీ సముద్రంలో ఈ ఈ డ్రైనేజ్ కాలువలు కలిసినట్లుగా కలిసిపోతాయి. ఇవి మళ్ళీ ఏమైనా ఉంటాయా? దీన్ని నామ నామరూపాలన్నా ఉంటాయా? అది పరిస్థితి. మన యొక్క మన యొక్క వాసనలు సంస్కారాలు ఉన్నాయా లేవా? కాబట్టి మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఓం ఓంని ఎన్నిసార్లు? కనీసం కనీసం నూట ఎనిమిది సార్లు. ఓం చెప్పేటప్పుడు ఎలా చెప్పాలి? ఏకాగ్రత. ఏకాగ్రత ఏమిటి? సర్వము భగవంతుడే. ఇప్పుడు నా మనసులో ఏమైనా రానిగాక అది కూడా అది కూడా భగవంతుడే. అన్నీ వేసేయి, భగవంతుడి పైన వేసేయి. ఏదన్నా రానిలే, దాన్ని దాన్ని పట్టుకొని ఉండొద్దు, భగవంతుణ్ణి పట్టుకో, భగవంతుని పట్టుకో. అంతేగాని ఏదొస్తే దాన్నే చూసుకొని ఇది భగవంతుడు ఇది భగవంతుడు, అది పెరుగుతుంది. నువ్వు దేన్ని పట్టుకుంటావో అది పెరుగుతుంది. నువ్వు పట్టుకోవాల్సింది దేన్ని? భగవంతున్నే దాన్నా? భగవంతుని పట్టుకోవాలి. భగవంతుని వైభవం చెప్పాను కదా ఇప్పుడు. కాబట్టి ఏదైనా సరే భగవద్ వైభవంగా చూడు. భగవద్ వైభవంగా చూస్తే నీకు భగవద్ వైభవం పెరుగుతుంది. నీ నీ మనస్, నీ బుద్ధి. మయ్యేవ మనాధత్స్వ మయి బుద్ధిం నివేశయ. అర్థమవుతుందా? మనస్సును నాయందు పెట్టు, బుద్ధి కూడా నాయందు పెట్టు. అంటే ఇప్పుడు రెండు పనులు చేయాలి మనం. ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి. ఇప్పుడు ఈ ఈ ఓంకారం చెప్పిన తర్వాత లేస్తాం. లేచిన తర్వాత నువ్వు ఇంకేదో చూస్తావు. ఈరోజు నాకు ప్రసాదం తీసుకురావద్దండి, ఈరోజు ప్రసాదం నాకు తీసుకురావద్దండి. ఎందుకో మీరు గ్రహించగలిగితే మీరే గ్రహించుకోండి, లేదంటే మళ్ళీ ఎప్పుడైనా నన్ను అడగండి, మళ్ళీ నేను చెప్తా. అర్థమవుతుందా? సరే, ఇది ఇప్పుడే ఎందుకు చెప్పినాననే విషయం కూడా మళ్ళీ మీకు నేను చెప్తా. మీరు ప్రపంచంలో ఉండేటువంటివి ఏవైతే ఉంటాయో భగవంతుని వైభవంగా ఉండేటువంటి వాళ్ళతో వ్యవహారం చేయండి.
మిగతా ఉన్నాయి చూడండి, వాటితో ఉదాసీనంగా ఉండండి, వాళ్ళని ఏమనద్దండి. వాళ్ళతో మీరు కలిస్తే ఏమవుతుంది? వాళ్ళ భావాలతో మనం మాట్లాడతాం, వాళ్ళతో మనం ఇంట్రాక్షన్ చేస్తాం. కాబట్టి వాళ్ళ భావాలు మన మనస్సు పైన పడి మన మనస్సులో ఇది పెరుగుతూ ఉండేటువంటి దాన్ని ఏమవుతుందంటే అది దాని వలన ఇది పోతుంది. ఏమంటే అర్థమవుతుందా? దీని గురించి ఇంకొద్దిగా మళ్ళీ వివరిస్తా. సరే, ఓంకారము ఇప్పుడు మనం ఒక ఐదు సార్లు చెప్దాం. ఓంకారం చెప్పేటప్పుడు ఏమంటే ఏకాగ్రంగా చెప్పాల, ఏకాగ్రంగా చెప్పాలి. మీరేంటంటే ఎంతసేపు చెప్తే అంటే ఎంతసేపు అంటే ఏంటి, ఇప్పుడు నేను ఒకసారి చెప్తాండి, ఓం చెప్పి మీరు సైలెంట్గా ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండడమే. రెండోసారి ఓం చెప్పాల్సిన పనిలే, సైలెంట్గా ఉండిపోవాలి మీరు. అంటే ఏమీ ఆలోచనలు రాకుండా నిర్మలంగా ఆనందంగా ఉండగలగాల. అలా ఉండలేకపోయినారనుకోండి, వెంటనే మళ్ళా ఓం ఎంతసేపు ఉంటే అంతసేపు, తర్వాత మళ్ళీ ఓం. అర్థమైందా? ఇది ప్రాక్టీస్ చేయాలి.
నూట ఎనిమిది తూర్లు చెప్పమన్నారు, తగ్గాక చెప్పేసి కలకుండా సైలెన్స్గా ఉండమంటారు. అది ఎట్లా?
ఏంది నూట ఎనిమిది సార్లు చెప్పి
నూట ఎనిమిది తూర్లు ఓం చెప్పమన్నారు. ఇప్పుడు ఓం చెప్పేసేసి సైలెన్స్గా ఉండిపోమన్నారు కదా, అది ఎట్లా?
అదే చెప్తున్నా కదా. ఇప్పుడు ఓం అన్నారు కదా, భగవద్భావనలోకి వెళ్ళిపోవడం, భగవద్భావనలో ఉండు.
అవును, అప్పుడు నూట ఎనిమిది తూర్లు ఎట్లా అవుతుంది?
అవును, నూట ఎనిమిది సార్లు నువ్వు నువ్వు నూట ఎనిమిది సార్లు చెప్పాలా అంటే నువ్వు నువ్వు ఎంతసేపు ఉండగలుగుతావు ఓం చెప్పి భగవద్భావనలో? చూసుకో. ఆ డోర్ వేయండి. ఓకే, అంతే, లాగేయండి, చాలు, లాగేయండి. ఇప్పుడు ఓం అన్నాం కదా, ఓం ఇప్పుడు భగవద్భావనలో ఏమీ ఆలోచనలు రాకుండా ఎంతసేపు ఉండగలము? గంటసేపు ఉంటావా?
రెండు నిమిషాలు, ఐదు రెండు నిమిషాలు, ఐదు నిమిషాలు.
ಇಲ್ಲ.
ఐదు నిమిషాలు ఉండగలవా?
ಇಲ್ಲ.
ఒక నిమిషం అన్నా ఉండగలవా? ఒక నిమిషం ఉంటే కూడా నూట ఎనిమిది సార్లు చెప్పాలంటే ఎంతసేపు పడుతుంది?
నూట ఎనిమిది నిమిషాలు.
నూట ఎనిమిది నిమిషాలు. నూట ఎనిమిది నిమిషాలు అంటే
ఒకటిన్నర గంట, ఒకటిన్నర
అర్థమైనా? చెయ్యి. అందుకనే చెప్తా అంటది. అర్థమైందా?
నూట ఎనిమిది చేయాలంటే కొంచెం ఇదిగా ఉంటుంది, స్టెప్ స్టెప్ చేయాల్సి ఉంటుంది.
నువ్వు నూట ఎనిమిది సార్లు చెప్పేదానికి నీకు పది నిమిషాలు కూడా కాదు. నువ్వు పది నిమిషాల్లో చేసేస్తావు నూట ఎనిమిది సార్లు. కావాలంటే లెక్కేసుకో.
లెక్కేస్తే స్వామి ఏమనుకోవద్దండి, నేను చెప్తాను. లెక్కేస్తుంటే దానిపైన ఉంటుంది మనసు. అయిపోయింది, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది.
ఆహా, అట్లా పదహారు పదిహేడు పద్దెనిమిది వేసుకోకూడదు, అట్లా వేసుకోకూడదు. అందుకే కదా మాల తీసుకోమనండి. ఫస్ట్లోనే మాల తీసుకోమన్నాం, గుర్తుందో లేదో నీకు.
మామూలుగా ఇప్పుడు మాలలో చేస్తూ ఉన్నాము. నూట ఎనిమిది సార్లు అంటే ఒకసారి చేస్తే నూట ఎనిమిది వస్తుంది మామూలుగా. అని
చెప్పు,
ఒకసారి ఏమవుతుందంటే జల్దీ త్వరగా అయిపోతుంది. టైం చూసుకుంటే ఐదు నిమిషాలు అయిపోతుంది. ఒక ఒక రౌండ్ ఐదు నిమిషాలు అయిపోతుంది. అరే ఐదు నిమిషాలు అయిపోయినా ఇంకా మనకు ఏకాగ్రత రాలేదు.
ఎక్కువ చెయ్యి.
మనస్సు నిలవడం లేదు. ఏ చేసేది ఇప్పుడు మనసు నిలిచేదానికే, మనసు నిలువలేదు కాదనేసి భృంగి చిన్న మంత్రాన్ని ఒకసారి, తర్వాత నారాయణ మంత్రాన్ని ఒకసారి.
అవంతా ఇడిచిపెట్టాయి. నేను అందుకే కదా చెప్తాను, ఇది అన్నీ ఎత్తి దొంగల తోలు, అన్నీ ఎత్తి దొంగల తోలు.
సరే
చెత్తపుట్ట చూడు, చెత్తపుట్లో పారాయి.
సరే.
త్రైగుణ్య విషయావేద నిస్త్రైగుణ్య భవార్జున నిర్ద్వంద్వ నిత్య సత్వస్థ నిర్యోగ క్షమ ఆత్మవాన్. నేను చెప్తున్నా నేను చెప్తున్నా వాడు ఎవడన్నా వచ్చి నిన్ను అడ్డుపడినాడు అనుకో, వాడికి సమాధానం నువ్వు చెప్పు, నా దగ్గరికి తీసుకురా, నేను చెప్తా వాడికి.
సరే.
ఎవడైనా సరే నీ మనస్సు నిగ్రహం అయ్యేదానికి నేను చెప్తున్నా, నీకు అనుభవం నీకే వస్తుంది నేను చెప్పినట్లు చేస్తే. నీ మనస్సులో వేరే వేరేటివన్నీ పెట్టుకుంటే నీకు కుదరదు. అర్థమవుతుందా? అన్నీ తీసి ఏం చేస్తావు? చెత్తపుట్టు ఉంది కదా, చెత్తపుట్లో పారేయి. చెత్తపుట్లో పారేయగలనా? స్వామీజీ ఒకసారి ఏమన్నారంటే, స్వామీజీని ఎవరో ఫోటోలు తీసుకునే దానికి వచ్చారు. ఫోటోలు ఫోటోలు తీసుకోవాలంటే వాళ్ళ దగ్గర అందరూ కెమెరాలు ఎత్తుకొని తిరుగుతుంటారు కదా, ఫోటోగ్రాఫర్స్. ఫోటో ఫోటోగ్రాఫర్సే కాదు, వీళ్ళు కూడా ఫోటోలు తీసుకునేదానికి వీళ్ళ కెమెరాలు పెట్టుకొని తిరుగుతూ ఉంటారు కదా, షూట్ చేస్తూ ఉంటారు కదా. స్వామీజీతో మాట్లాడారు. స్వామీజీ ఒక ఫోటో అన్నారు. ఏమనుకో, నువ్వు నువ్వు బాగుపడాలంటే నీకు ఒక ఒక పని చెప్తాను, చేస్తావా అన్నాడు. చెప్పండి స్వామీజీ అన్నాడు. ఆ కెమెరా ఉంది కదా, దాన్ని తీసి డస్ట్బిన్లో పారేసిపో అన్నాడు. నాకు ఇమ్మని కూడా చెప్పలేదు స్వామీజీ, డస్ట్బిన్లో పారే మొదట అన్నాడు. కెమెరాల రేట్ ఎంతో తెలుసా ఇప్పుడు? తక్కువది సింపుల్గా ఉండేది చూస్తే కూడా లక్ష రూపాయలు ఉందండి. కొంచెం ఒక గంట సేపు రన్ కావాలనేసి చూస్తే లక్ష ముప్పై ఆరు వేలు. సోనీదైతే మూడు లక్షల ముప్పై ఆరు వేలు
కెమెరా
కెమెరా. ఇరవై ఆరు లక్షలు. ఏమనుకుంటున్నారు? యాభై ఆరు లక్షలు.
సినిమా వాళ్ళ కెమెరాలు అంటారు.
ఏమో అవంతా నాకు తెలియదు. దాంట్లో రేట్లు చూస్తే అట్లున్నాయి, అట్లా ఉంది. మనకు అట్లంతా ఏమొద్దులే, సింపుల్గా ఉండే చూద్దాము, గంట సేపు కంటిన్యూగా వచ్చేటట్లుగా అని అనుకున్నాం. అయినా ఇది ఇప్పుడు మనకు సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది. ఇది ఇదే చాలనే నిర్ణయానికి వచ్చినా నేను. అంటే దీన్ని ఇది తీయకముందు ఇది తీయకముందు కదా, ఇది వేరే వాళ్ళు మనకి ఇచ్చారు. ఇది రాకముందు కొంచెం అన్వేషణ చేశా, ఎట్లాంటిది ఒకటి కెమెరా తీద్దాము అన్నట్లుగా. కనీసం చూస్తే లక్ష రూపాయల పైన, లక్ష పదమూడు వేలు లక్ష పదహారు వేలు ఏదో చూపించింది. సరే దాన్ని చూసుకుని దాన్ని తీద్దామా అని అనుకుంటూ ఉన్నాను. ఆ లోపల ఇది వచ్చింది. సరే ఇది బాగానే జరుగుతుంది మనకి.
ఇదంత స్వామి
ఎవరో ఇచ్చినారు, నేను కొనుక్కుందా.
ఇదంత
కాబట్టి అన్నింటిని ఏం చేయాలి ఇప్పుడు? స్వామీజీ ఏం చెప్పన్నారు? దాన్ని ఏం చెప్పమన్నారు?
చెత్తబుట్టలో
చెత్తపుట్ల పారే అన్నాడు. ఇంకా మిమ్మల్ని మీ మీలో ఉండేది చాలా చాలా చెత్తపుట్ల పారేయమని చెప్తా, ఈరోజే చెప్తా. మీరు పారేయగలిగితే పారేయగలిగితే మీకు ఏకాగ్రత కలుగుతుంది, మీకు మనశుద్ధి కలుగుతుంది. మోక్షం అంటే కూడా ఏమో అర్థమవుతుంది. దాని గురించి చెప్పేది, ఎందుకంటే మోక్షం అనేటువంటిది వాసనాక్షయం ఈరోజు టాపిక్ ఉంది కాబట్టి అందుకోసమే చెప్తా ఉండేది. సరే, ఇప్పుడు ఐదు సార్లు ఓంకారం అంతే. చెప్పండి, ఇంకేమైనా డౌట్ ఉందా? ఇప్పుడు ఓం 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 అట్లా కాదు, అది చెప్తే నీకు ఇప్పుడే నేను పదిసార్లు చెప్పేస్తే అట్లా కాదు చెప్పాల్సింది. ఓ ఏకాగ్రంగా స్మూత్గా నైస్గా చెప్పాలి. చెప్పి అలాగే ఇప్పుడు మీరు ఏదైనా ఒక రుచికరమైన పదార్థాన్ని తింటే, రుచికరమైన పదార్థాన్ని నోట్లో పెట్టుకుని తింటున్నారనుకో, కొంతసేపు దాన్ని ఆస్వాదిస్తారా ఆస్వాదించరా? అలా ఓంకారాన్ని ఆస్వాదించాల, అలా ఆస్వాదించాల. అర్థమవుతుంది నేను చెప్తా ఉండేది? ఆస్వాదించాలి.
బ్రహ్మదేవుడు ఎన్నో వేల సంవత్సరాలు తపస్సు చేసి ఓర్పును సంపాదించినాడు. దాన్ని ఎవరు సరిగ్గా లేదు, దాన్ని ఇప్పుడు మాకు మీరు ప్రసాదిస్తాము.
అవును, బ్రహ్మ సదస్సు కాబట్టి ఇక్కడ ఇక్కడ ఉండేది ఏమిటి? బ్రహ్మ సదస్సే ఇది. అందుకే ఇక్కడ మనం వాటినే చెప్పుకుంటున్నాం. కఠోపనిషత్తులో అదే వచ్చింది, యమధర్మరాజు గారు అదే చెప్పారు. కాబట్టి మనం బ్రహ్మ సదస్సులో ఉన్నాం. ఇది బ్రహ్మ సదస్సే కాబట్టి మనం అదే చెప్పుకుంటున్నాం. బ్రహ్మదేవుడే చెప్తున్నాడు అంతే, ఇంక దాంట్లో ఇంకేం డౌట్ ఏం లేదు. కాబట్టి ఓం చెప్పాలి, ఆస్వాదిస్తూ చెప్పాలి. ఇది ఫస్ట్లో రాదు, చైతి ఆస్వాదిస్తూ చెప్పాలి, ఇది ఫస్ట్లో రాదు. ఆ భావనతో చెప్తూ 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 వస్తే ఏమవుతుంది? ఆస్వాదన వస్తుంది. మీరు ఎవరినన్నా కొత్తగా ఒకరిని చూశారని అనుకోండి, వాళ్ళతో మీకు పరిచయం పెంచుకోవాలని వెంటనే అనిపిస్తుందా? మనిషి ఒకవేళ బాగానే ఉన్నాడని అనిపించవచ్చు. వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ పద్ధతులు వాళ్ళ విధానాలు మనకు నచ్చితే అట్లా కంటిన్యూ చేస్తే పెరుగుతుందిగా. అదే కదా పెరుగుతూ ఉంటుంది, అదే కదా సన్ సాన్నిహిత్యం ఏర్పడి ఫ్రెండ్షిప్ ఏర్పడింది కదా, ఫ్రెండ్షిప్ ఏర్పడి పెరిగింది కదా. అందువలన ఓంకారమును ఫస్ట్లో రాకపోయినా ఏం ప్రాబ్లం లేదు. ఫస్ట్లో పది నిమిషాలు తీసుకుంటుంది, కొద్ది రోజులు చేయగా చేయగా పది నిమిషాలది పదహైదు నిమిషాలు అవుతుంది. మీరే గుర్తించవచ్చు. పదహైదు నిమిషాలది క్రమంగా క్రమంగా ఇరవై నిమిషాలు అవుతుంది ఒక్కసారి చేసేదానికి. ఒక్కసారి ఒక్కసారి అంటే ఒకసారి కాదు, ఒక మాల ఒక మాల చేసేదానికి ఇరవై నిమిషాలు తీసుకుంటుంది. అది క్రమంగా ముప్పై నిమిషాలకు వస్తుంది.
ఇంకా బాగా చేయగలిగితే పెరుగుతూ పోతుంది. అర్థమైందా? అట్లా చేయాలి. అది ఆస్వాదించుట అనేది వస్తుంది అప్పుడు. అప్పుడు నీకు భగవంతుని యొక్క వైభవం అనేది బాగా దృఢమవుతుంది. మనలో ఉండే కల్మషాలన్నీ అప్పుడు పోతాయి. లేకపోతే మీరు ఏం చేసినా పోవు. ఇది ఇప్పుడు మనం చెప్తాండేది ఏంటంటే, నువ్వు చేసే అన్ని తపస్సుల కంటే హిమాలయ పర్వతాల్లోకి వెళ్ళి హిమాలయ పర్వతాల్లో అక్కడ గుహల్లో కూర్చొని ఒంటికాల మీద నిలబడి చేసే తపస్సు కంటే ఇప్పుడు మీరు చేసేటువంటిది గొప్పది.
గొప్పది.
అంటే ఇప్పుడు మీరు ఎక్కడున్నారు? హిమాలయ పర్వతాల కంటే కూడా ఇంకా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నారు.
ఉందాం.
మీరు ఈ భావనతో చేయాలి. సరేనా? ఒక ఐదు సార్లు ఓంకారం చెప్దాం. రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తూ ఓం శివోహం ఓం శివోహం ఓం శివోహం.
చేతులు ఉళ్ళబెట్టుకోండి, చిన్నగా కళ్ళు తెరవండి. ఇది మనం రోజు చేయాల్సినటువంటి ఉదయము సాయంకాలం. మీరు మామూలుగా చేసేటువంటి చేయండి, కానీ ఇది కంపల్సరీగా చేయాలి. తరువాత
ఓం అనేది ఎంతసేపు అయినా చెప్పుకోలేము స్వామి. మన గుక్క ఎంత ఉందో అంతసేపే చెప్పుకోగలుగుతాం.
అంతసేపు చెప్పు, నేనేం ఎక్కువసేపు చెప్పమన్నా, గుక్క ఎక్కువ ఉండదు, అంతసేపు కూడా చెప్పకూడదు.
అదే ఇది ఎంత గుక్క పట్టగలమో అంతే ఓం వస్తుంది అంతే.
ఆహా, అంతసేపు కూడా వద్దు అని అంటున్నా. ఇప్పుడు ఓం అంతే చెప్పేసి మళ్ళీ శ్వాస తీసుకో. నువ్వు నిర్మలంగా ఉంటావు కదా, సైలెంట్గా ఉంటావు కదా, సైలెంట్గా ఉండాలని నీ మనసుకు వస్తుంది. నువ్వు సైలెంట్గా ఉండిపోవాలని లాస్ట్కు ఓంకారం కూడా చెప్పాలని కూడా అనిపించని స్థితికి వస్తుంది ఒక ఒకసారికి, ఒక స్థాయికి. సరేనా? అందుకని మధ్యలో నువ్వు సైలెంట్గా ఉండగలిగితే సైలెంట్గా ఉండు, సైలెంట్గా ఉండలేకపోతే మళ్ళీ ఓం చెప్పు. అర్థమైందా? అట్లాగని ఓ ఇట్లా చెప్పకూడదు, ఇట్లా చెప్పకూడదు, ఇట్లా చెప్పకూడదు. ఎందుకంటే నేను చూసిన చాలామంది సాధువులు ఇట్లా చెప్తుంటారు. సాధువులే చెప్తే ఇంకెట్లుంటుంది. పైగా యూట్యూబ్లో కూడా ఓంకార సాధన అనేటువంటి దాన్ని ఇట్లా చెప్పినారు. చాలా తప్పు. అట్లా చెప్పేదానివల్ల వాళ్ళకేమి, వాళ్లకు వేదాంత విచారణ వాళ్ళు చెయ్యలేరు. చెప్పుకునే దానివల్ల చెప్పుకోవచ్చు, వాళ్ళకు ఒక విధమైన ఆనందం ఏర్పడుతుంది, కానీ వేదాంత విచారణకు రాదు. వివేకము పరిపక్వత కాదు అది. సరే, ఇంకేమన్నా డౌట్లు ఉన్నాయా?
నాకుంటాయి సార్ డౌట్లు అడగచ్చా? రెండు డౌట్లు ఉన్నాయి.
చెప్ చెప్పమ్మా
ఇప్పుడు
చెప్పమ్మా.
గురువు చెప్పిన మంత్రము గురువు చెప్పిన మంత్రం తీసుకోవాలి చెప్పుకోవాలన్నారు కదా, ఓంకారంలోనే చెప్పచ్చు అని చెప్పినారు కదా అప్పుడు.
అందుకే గురువు చెప్పిన మంత్రం పద్దెనిమిది సార్లు చెప్పుకోమన్నాను కదా ఇప్పుడు ఫస్ట్లో.
ఆ, ఇప్పుడు చెప్పినావు. ఇంకొకటి గీతా మహత్యంలో, గీతా మహత్యం కాదు ఇది, ఓం అది చెప్తాం.